జగతి సిగలో జాబిలమ్మకు వందనం, వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం, మాతరం. మగువ శిరసున మణులు పొదిగెను హిమగిరి, కలికి పదములు కడలి కడిగిన కల ఇది. I love India, I love India, I love India, I love India. Ganga యమునలు సంగమించిన గానమో, కూచిపూడికి కులుకు నేర్పిన నాట్యమో, అజంతాల ఖజరహోల సంపదలతో సొంపులొలికి భారతీ జయ హో. మంగళం మాతరం. I love India, I love India, I love India, I love India. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. అయితే మన ఊర్లో ప్రతి ఊర్లో కూడా రామాలయాలు ఉంటాయి కదా, రామ మందిరాలు. అయితే ఇప్పుడు రామ మందిరంలో ఏం జరుగుతుందంటే, ఎప్పటి నుంచో మామూలుగా పొద్దున్న సాయంత్రం ఎవరో పూజారి వచ్చి ఏదో దీపం పెట్టేసి వెళ్ళిపోవడం ఇలా జరుగుతుంది కదా. లేదంటే విలేజ్ల్లో అయితే ఆ చుట్టుపక్కల ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు వెళ్ళి దీపం పెట్టేసి మళ్ళీ మామూలుగా తాళాలు వేసుకుని వెళ్ళిపోతారు కదా. చాలా ఊర్లో అలాగే జరుగుతుంది, మా ఊర్లో కూడా అలాగే జరుగుతుంది. అయితే నేనేం చేశానంటే, ఫస్ట్ స్టార్టింగ్ నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇంకా మన రామాలయాల్లో, ఈ రామ మందిరాల్లో భజనలు చెయ్యాలి అనే ఆలోచన నాకు వచ్చింది. అయితే నేనేం చేశానంటే ఆలోచించాను, భజనలు అంటే ఒక ఇద్దరు ముగ్గురు కనీసం ఎవరో ఒకరు ఉండాలి కదా తోడు, ఒక్కదాన్నే మనం ఒక్కలమే చేయలేము. అయితే ఒకటే నిర్ణయించుకున్నాను, ఏంటంటే ఫస్ట్ ఒక ఇద్దరు పిల్లల్ని తీసుకుని వెళ్ళాను నేను ఫస్ట్ స్టార్టింగ్. చూద్దాము అసలు ఎవరు వస్తారా రారా, మనం స్టార్ట్ చేద్దామని ఒక ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాను నేను. స్టార్ట్ చేశాను భజన ఫస్ట్ వారం. మొన్న శనివారంకి 7 వారాలు అయ్యింది నేను భజన స్టార్ట్ చేసి. ప్రతి శనివారం కూడా నేను భజనలు చేయిస్తున్నాను రామ మందిరంలో. ఫస్ట్ ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేశాను. ఇప్పుడు అలా కొంచెం కొంచెంగా అందరూ వస్తున్నారు. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా మన ఊర్లో ఉన్న గ్రామాల్లో ఉన్న రామ మందిరాల్లో భజన కార్యక్రమాలు చేయాలని. అంటే ఏదో పొద్దున్న దీపం, సాయంత్రం దీపాలు పెట్టేసి మళ్ళీ తాళాలు వేసుకొని వెళ్ళిపోవడం అలా కాకుండా మనకు వచ్చింది ఎవరు కొంతమంది అంటారు అనుకుంటారు, మాకు పాటలు రావు కదా ఎలా భజనలు చేస్తాం. భజన చేయాలంటే పాటే రావాల్సిన అవసరం లేదు. హరే కృష్ణ హరే రామ మంత్రాన్ని కూడా మనం జపించవచ్చు. నేను ఫస్ట్ ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేశాను. ఎవరు వస్తారా రాని రాకపోని నేను ఒక్కదాన్నైనా ఒక రెండు పాటలు పాడి ఏదో హరే రామ హరే కృష్ణ మంత్రం జపించి అని ఆ విధంగా చేద్దామని అయితే అనుకున్నాను. అలా ప్రారంభించాను. ఇప్పుడు 7 వారాలు అయ్యింది. ఇప్పుడు మెలుగుమెలుగా కొంచెం వస్తున్నారు. తర్వాత ప్రసాదాలు కూడా మేము చేస్తామంటే ఒక్కొక్క వారం మేము చేస్తామని కూడా పోటీలు పడుతున్నారు. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ మీ గ్రామాల్లో మీకు తోచిన కాడికి మీరు చేయండి. ఏదో శ్రీరామనవమికి, హనుమాన్ జయంతికి ఇలా 2-3 సార్లు తప్ప సంవత్సరంలో అప్పుడు రాముడు కళ్యాణం జరిపిస్తున్నారు శ్రీరామనవమికి, హనుమాన్ జయంతికి ఇలాంటివి చేస్తున్నారు తప్ప మిగతా టైంలో ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు. కాబట్టి నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నది ఏంటంటే మీ గ్రామాల్లో ఉన్న రామ మందిరాల్లో భజనలు స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఎవరెవరికో మనం వెళ్ళి ఇన్నాళ్ళు మనకు తెలియక చాలా మందిరాలకు వెళ్ళాము. అసలు విషయం ఎందుకంటే ఇదంతా మన దేవుళ్ళ మీద మనకి ఇంట్రెస్ట్ లేకుండా చేయడానికి మధ్యలో చాలా మంది పుట్టుకొచ్చారు. వాళ్ళందరూ ఒట్టిదే, అంత భ్రమ. మనకి అసలైన దేవుళ్ళు ఉన్నారు, మన రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ ఉన్నారు, మన అమ్మవారు. వీళ్ళు వదిలేసి మనము మధ్యలో వచ్చిన వాళ్ళు ఎవరెవరినో వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు ఏదో చేస్తే మనం ఏ పుస్తకాలు చదవం, ఏవి చదవకుండా అటువైపు మనం వెళ్ళిపోవడం, మన రామ మందిరాలను ఖాళీగా ఉంచడము, దీపం పెట్టేసి ఇంకొకరి దగ్గరికి పరిగెట్టి అక్కడ భజనలు చేయడం, ఇవన్నీ కాకుండా అంటే తెలుసుకోండి నిజంగా అసలు ఎవరు మనకు మొదటి నుంచి మన లక్షల సంవత్సరాల నుంచి ఉన్నది ఎవరు, ఈ మధ్యన పుట్టుకొచ్చిన వాళ్ళు ఎవరు అనేది మీరు తెలుసుకుంటే మీకు అర్థం అవుద్ది. వెళ్ళినా కానీ మన రాముడిని ఫస్ట్ మనం వదులుకోకూడదు కదా. కాబట్టి నాకైతే ఆలోచన వచ్చి నేనైతే ప్రారంభించాను. కాబట్టి మీరు కూడా మీకు నచ్చింది, మన హిందువుల్లో మనకి చాలామంది ఉంటారు మన హిందువుల్లో దేవుళ్ళు, మీకు నచ్చిన దేవుణ్ణి కొలుసుకుంటూ, అంటే మన దేవుళ్ళు కాకుండా వేరే మధ్యలో పుట్టుకొచ్చారు కదా, వాళ్ళ గురించి చెప్తున్నాను, వాళ్ళేం కాదు. కానీ మీకు వీలైనంత మటుగా మీరు రామ మందిరాల్లో మీరు భజనలు ప్రారంభిస్తారని మీకు తోచిన ఎవరు రాకపోతే మీరు ఒక్కరైనా సరే వెళ్ళి హరే రామ హరే కృష్ణ మంత్రం మీరు జపించండి, అక్కడ కూర్చోండి, ఒకరిగా ఒకరిగా వస్తారు. మళ్ళీ మన రామ మందిరాలు కలకలలాడాలని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే ప్రారంభించాను, ఆ విధంగా నేను స్టార్ట్ చేసాను. అలాగే జనం కూడా వస్తున్నారు, అందరూ ఉత్సాహపడుతున్నారు. చాలా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అబ్బా నేను ఒక ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేశాను, బాగానే వస్తున్నారు అని నాకైతే అనిపించింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఒక్క శనివారమే చేస్తున్నాను నేను. ఇప్పుడు రాను రాను ఏంటంటే అంతకంతకి కొంచెం జనం పెరుగుతుంటే మంచి రోజులు ఉంటాయి కదా, ఏకాదశి అని లేదంటే పండగ సీజన్ ఉంటాయి కదా, పండగ రోజులు, వినాయక చవితి ఇవన్నీ వస్తున్నవన్నీ పండగ రోజులే. ఆ టైంలో స్పెషల్గా మళ్ళీ భజన కార్యక్రమాలు మనం చేస్తే కనుక అలాగా రామ మందిరాలు ఇంకా కలకలలాడాలి, రామ మందిరాలకి పూర్వ వైభోగం మళ్ళీ రావాలని ఏదో నియమకాకు ఒక పంతులు పెట్టేసి ఆ పంతులు వచ్చి పూజారి వచ్చి దీపం పెట్టేసి దీపం వెళ్ళిపోకుండా మనం కూడా భజనలు స్టార్ట్ చేయాలని. ఇంకా ఈ విధంగా చేయకే మనకి ఎన్నో దరిద్రాలు మనలో చాలా మంది ప్రవేశించేశారు, చాలా వ్యాపించేశారు. కాబట్టి ఇవన్నీ ఖండించాలంటే ఇంకా మనం అందరం కూడా మన రామ మందిరాల్లో భజనలు స్టార్ట్ చేయాలి. రామ మందిరాలకు పూర్వ వైభోగం రావాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరు అందరూ కూడా సిగ్గుపడకండి. నేను ఒక్కడనే వెళ్ళి ఏం చేస్తాను, ఎవరైనా అనుకుంటారు అని సిగ్గుపడకండి. వెళ్ళి కూర్చోండి రామ మందిరంలో. 6 గంటలకు వెళ్ళి సాయంత్రం టైంలో కూర్చొని 6 నుంచి 7 లోపు మీరు ఎప్పుడు చేసుకున్నా పర్లేదు. హరే కృష్ణ హరే రామ మంత్రమైనా జపించండి. ఒకరుగా ఒకరుగా వస్తారు. మళ్ళీ మన రామ మందిరాలను మనం అభివృద్ధి చెందించి తర్వాత మన రామ మందిరం పూర్వ వైభోగం, రాముడి యొక్క ఘనత మళ్ళీ అందరికీ తెలియాలి. చాలామంది మర్చిపోయి మధ్యలో వచ్చిన వాళ్ళు అనుసరిస్తున్నారు. అవన్నీ కాదు, అసలైన వాళ్ళు ఎవరైనా మళ్ళీ అలా గుర్తు చేయాలి మనం. నేనైతే ఈ విధంగా నేను అనుకొని స్టార్ట్ చేశాను. అలాగే నేను అలా స్టార్ట్ చేసినందుకు నేను అనుకున్నది కూడా జరుగుతుంది. ఒకరుగా ఒకరుగా వచ్చి వారంకి జనం కూడా పెరుగుతున్నారు. ఆ ఉత్సాహం కూడా చూపిస్తున్నారు. ఆ వారం వచ్చినప్పటికి మా ఇంటి నేను ఈరోజు నేను ప్రసాదం చేస్తాను, నేను ప్రసాదం చేస్తాను అంటే ఏదో పులిహోర ఏదో చేస్తారు కదా, పిల్లలు చాలామంది వస్తున్నారు. కాబట్టి ఈ విధంగా అందరూ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.